మాఘ పౌర్ణమి నాడు ద్వాదశ రాశుల వారు ఈ దానాలు చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. హిందూ మత సాంప్రదాయం ప్రకారం మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈసారి ఫిబ్రవరి 12వ తేదీన మాఘ పౌర్ణమి రాబోతుంది. మాఘ పౌర్ణమి రోజు పుణ్యస్నానాలు చేయడం వల్ల ఎంతో పుణ్య ఫలితం వస్తుంది. అంతేకాదు, దానాలు చేయడం వల్ల కూడా రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. దానం చేయడం వల్ల జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయని, అదృష్టం వెన్నంటే ఉంటుందని చెబుతారు. ఇక ద్వాదశ రాశుల వారు మాఘ పౌర్ణమి నాడు చేసే ఈ దానాల వల్ల ధనలక్ష్మీ కటాక్షానికి కారణమవుతారని చెబుతున్నాయి. మరి ఈ దానాలేంటో చూద్దామా? మేషరాశివారు మాఘ పౌర్ణమి నాడు పప్పులు, బెల్లం, రాగి వస్తువులు, ఎర్రటి దుస్తులు, గోధుమలు, దానిమ్మ పండ్లు, రాగులు దానం చేస్తే మంచిది. ఇలా చేస్తే వాళ్ళు చేసే పనుల్లో సక్సెస్ అందుకుంటారు. తరువాత వచ్చేసి వృషభ రాశి వారు. వృషభ రాశి వాళ్ళు పిండి, ఉప్పు, సువాసన వచ్చే వస్తువులు, బియ్యం, పెరుగు వంటివి దానం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య సంతోషం ఉంటుంది. ఇక మిథున రాశి వాళ్ళు, వారు పెసరపప్పు, ఆకుకూరలు, పుస్తకాలు, ధనియాలు వంటివి దానం చేయాలి. ఇవి దానం చేయడం వల్ల వాళ్ళ సక్సెస్కి కారణమవుతుంది. కర్కాటక రాశి వాళ్ళు, వీరు తెల్లని దుస్తులు, పంచదార, కొబ్బరికాయ, పాలు, వెండి, బియ్యం వంటివి దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతంగా సంతోషంగా జీవిస్తారు. ఇక సింహరాశి. సింహరాశి వాళ్ళు యాపిల్ పండ్లు, ఎర్రటి దుస్తులు, గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు, వేరుశనగ వంటి వాటిని దానం చేయాలి. ఇవి దానం చేస్తే సింహరాశి వారిలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. చేసే పనిలో సక్సెస్ అందుకుంటారు. కన్యారాశి. ఈ జాతకులు ఆకుపచ్చ దుస్తులు, చెరుకు రసం, పెసలు, పుస్తకాలు, పెన్నులు దానం చేయాలి. దీనివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. కెరీర్లో పురోగతి లభిస్తుంది. ఇకపోతే తులారాశి వారు, వీళ్ళు మాఘ పౌర్ణమి నాడు తెల్లని దుస్తులు, తెల్లని వస్తువులు, బియ్యం, పెరుగు, పంచదార వంటివి దానం చేయాలి. ఇలా దానం చేస్తే వైవాహిక జీవితం బాగుంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇక వృశ్చిక రాశి వాళ్ళు బెల్లం, కొబ్బరికాయ, పప్పులు, రాగి వస్తువులు, తేనె, ఎండుమిర్చి వాటిని దానం చేయాలి. ఇలా చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ధనస్సు రాశివారు మాఘ పౌర్ణమి నాడు పసుపు రంగులో ఉండే పప్పులు, పసుపు దుస్తులు, అరటి పండ్లు, పసుపు వంటివి దానం చేయాలి. వీటి వల్ల ధనస్సు రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మకర రాశి వాళ్ళు మాఘ పౌర్ణమి నాడు నల్ల నువ్వులు, మినప్పప్పు, ఆవాల నూనె, ఆవాలు, దుప్పట్లు దానం చేయడం వల్ల వీరికి శనీశ్వర దోషం తొలగుతుంది.
కుంభరాశి వారు వీళ్ళు ఇనప వస్తువులు, గొడుగు, నల్ల నువ్వులు, నీలిరంగు దుస్తులు వంటివి దానం చేయాలి. దీనివల్ల వీళ్ళు సక్సెస్ని అందుకుంటారు, ప్రశాంతత కూడా లభిస్తుంది. మీనరాశి వాళ్ళు పసుపు రంగు దుస్తులు, కుంకుమ పువ్వు, పువ్వులు వంటివి దానం చేయాలి. దీనివల్ల మీనరాశి వాళ్ళు సంతోషంగా జీవిస్తారు. చూసారు కదా అండి, ఏ రాశి వాళ్ళు ఏమి దానం చేస్తే మంచి జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా కనుక మీకు సందేహాలు ఉంటే కామెంట్ చేస్తే నేను దానికి సమాధానం ఇస్తాను. Please support.